సీతారాముల కళ్యాణం జరుగుతుంది, కన్యాదానము కాబట్టి అపరిమిత శక్తి ప్రేమాణస్య మహదాకస్య మధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్త్యావ్యక్త మహదాకార వ్యాపిస్తేజ వాయురాకాశద్రనావృతే తదదిశంతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి విధాన శక్తి మహాశక్తి విరావృతే ఐరావత పుండరీక అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం అదే వాయు ఉపరితల భూర్భువ స్వర్జన సప్త సప్తమితి సప్తలోకానాం అదే వాయు మహానాలయ ఫణి రాజరాజస్య శేష సహస్రఫణి మండలే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన్య అష్టదిక్పాలకై పరిపాలితే కార్తవీర నగర శూరసేవన సేవన టెంకన కొంకణ మత్స్య మద్ర పార్శ్వ గార్జన యవన జ్వాల స్వాల చేది సింధు వత్యది కృష్ణ భవానిపేట గ్రామవాసే గ్రామ భవానిపేట.